మందను కనికరించని వాడు వీడు క్రూరమైన తోడేలు కాదా? వీడు తోడేలు, వీడు పెద్ద తోడేలు, వీడు అబద్ధికుడు, మోసగాడు, క్రీస్తుకు విరోధి, చెదరగొట్టేవాడు. మందను కనికరించాడు వీడు, చెదరగొడతాడు వీడు. గ్రంథంలో నా పక్షమున ఉండని వాడు నాకు విరోధి.
నాకు విరోధి.
క్రీస్తు పక్షాన ఉండేది సువార్త పరిచర్య అక్కడ జరుగుతుంది, మీరు వెళ్ళండి, రండి. క్రీస్తు యొక్క పరిచర్యలోనికి మన పాలిభాగస్తులు మన అవుదాం, మనం రండి, మీరు వచ్చేయండి, ఇది ఇలాంటి పని చేద్దాం, పలానా దగ్గర మీరు వెళ్ళండి. లేదు నేను వెళ్తానన్నా, ఏ ఎందుకు వెళ్తావే, ఆటంకం. ఇలాంటి వారికి ఇలాంటి శ్రమ మనం చూసాం. పెద్దటి తిరగటి రాయిని తల మీద వేసి లోతైనటువంటి సముద్రంలోనికి వాటిని ముంచేయాలి అని. అలా ముంచేయడం మంచిది, కరెక్ట్, అలాంటి వారిని అంటుంది బైబిల్. ఎంత ప్రమాదం, ఎంత ప్రమాదమైనటువంటి ఆలోచనలు, ప్రమాదమైనటువంటి క్రియలు మనం జరిగిస్తుంటాం తెలియక. క్రీస్తు కోసము క్రీస్తును విశ్వాసం ఉంచిన వారు చాలా మంది క్రీస్తు తన రక్తం చేత కడగబడిన జనాంగం మహాసభలు ఏర్పాటు చేస్తుంటారు, చిన్న చిన్న సెమినార్ కూడికలు చేస్తుంటారు. అలాంటి కూడికలలో, అలాంటి మహాసభలలో వెళ్ళకండి అనేవాడు క్రీస్తుతో సమకూర్చేవాడా, చెదరగొట్టేవాడా? చెదరగొట్టేవాడే కదా, గ్యాదరింగ్ చేయని వాడే కదా, వెళ్ళనివ్వకుండా అడ్డగించే వాడే కదా వీడు, ఆయన పక్షంన లేని వాడే కదా వీడు. వీడు ఎవడట? చివరి మాటలో క్రీస్తుకు విరోధి, ఆయనకు విరోధి.
క్రీస్తు విరోధి.
ఎవరి పక్షాన నువ్వు లేవో, ఎవరి పక్షాన నువ్వు పంపించటం లేదు, ఎవరి పక్షాన నువ్వు వ్యతిరేకంగా నువ్వు కాదని చెప్తున్నావో, వద్దని చెప్తున్నావో, ఆటంకపరుస్తున్నావు, వెళ్ళాలనుకునే వాడిని వద్దంటున్నావో, నువ్వే క్రీస్తుకి విరోధివి. మరి ఇంత విరోధ భావజాలాలు కలిగి క్రియ రూపంలో నువ్వు ధరుస్తూ అనేక మందిని ఇలా కాలంను గడిపే వంచకుడు అయిన నిన్ను, మోసగాడైన పనివాడైన నిన్ను, ఇలాంటి తిరగటి రాయితో నిన్ను కట్టి నిన్ను సముద్రంలోనికి నిన్ను ముంచే అంత అవకాశం ఉన్న దేవుడు నిన్ను క్షమిస్తున్నాడంటే ఎంత ప్రేమ ఉంది ఆయనకు. నువ్వెంత చెడ్డవాడవైనా, ఎంత దేవునికి వ్యతిరేకంగా నువ్వు పలికినా దేవుడు క్షమిస్తూనే ఉన్నాడు. ఎందుకు? క్షమాయుగంలో మనందరం ఉన్నాం కాబట్టి. ఒక స్టెఫెన్ గారు ఏమన్నాడు? తండ్రి, వీరి మీద పాపము మోపొద్దు, నేను కూడా యేసు చెప్పినట్టే వీరిని క్షమించాలి, వీరి పాపాలను క్షమించండి అని చెప్పి అప్పుడు నా ఆత్మను చేర్చుకోమని యేసు చెప్పినట్టు అదే రూట్లోనే, అదే బాటలో, అదే స్వభావంలో, అదే మాటల్లో, ఆలోచనలోనికి, తండ్రికి అప్పగించే విషయంలోనికి అదే రూట్లోనికి వెళ్ళాడు. ఎందుకంటే క్షమించే యుగంలో నువ్వు క్షమించాలి, నేను క్షమించాలి, మనం అందరూ క్షమిస్తూనే ఉండాలి తప్ప శపించే గుణాలు లేవు. కాబట్టి చూడండి, క్రీస్తుకు విరోధులుగా మనం మారిపోతున్నాం. నువ్వు సువార్తకు ఎక్కడ వెళ్ళవలసిన వాడిని కూడా నువ్వు అడ్డగిస్తే నువ్వు క్రీస్తు విరోధివే, విరోధురాలివే. నువ్వు క్రీస్తు పక్షాన లేని వాడివిగానే నువ్వు ప్రవర్తిస్తున్నావు. చెదరగొట్టే ఈ కార్యక్రమాలు, నీచమైన ఈ కార్యక్రమాలు జరిగిస్తున్నారు అనడానికి ఒక అడ్రస్ మనకు కనబడింది. ఆ లోకంలో ఉన్నటువంటి ఆ అడ్రస్ మనకు కనబడింది. పాతాళ లోకంలో మండుగుండంలో పాలు పొందటం కొరకే వీరు తెలియకయే బుద్ధిహీనత విషయమై వీరు ఇలా ప్రవర్తిస్తున్నారు, క్రీస్తుకు విరోధులైపోతున్నారు అని మనకు వాక్యం మనకు అర్థమైంది.